హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. మొన్న సంక్రాంతి టైంలో కలగూరకి కాయగూరలు తీసుకొచ్చాం కదండి. అప్పుడైతే 2 చిలకడ దుంపలు ఉంటే నేను ఫ్రిడ్జ్లో అయితే అలా ఉంచేసానండి. అవి ఈరోజు అయితే <laughs> గుర్తొచ్చింది, తీసి ఉడకబెడదామని చెప్పేసి శుభ్రంగా అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నానండి. ముందు క్లీన్ చేసుకొని నేను మొన్న మట్టి కుండలు కొందెచ్చానని చెప్పాను కదండి. ఆ కుండల్లో అయితే ఉడకబెట్టేస్తాను, చూసేయండి మీరు కూడాని. అది కూడా నేను పొయ్యి మీద ఉడకబెడతానండి. అంటే మనకి వీలైనంత మట్టుకు కూడా కొంచెం ఇలా పాత అలవాట్లు అయితే చేసుకుంటే మంచిదని అయితే నా ఉద్దేశం అండి. అందుకని నేను అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటాను. ఈ పొయ్యి కూడా నేనే వేసుకున్నానండి. ఇంతకుముందు వీడియోలో అయితే పెట్టాను కదా నేను. నాకు వచ్చినట్టుగా ఇలా చిన్న చిన్నవి అయితే నేను చేస్తూ ఉంటాను అనమాట అండి. పాతకాలం పద్ధతులు అయితేనే మన అమ్మమ్మ తాతయ్యలు వాళ్ళు చెప్పేవారు కదండి, అప్పుడు ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళం, ఇలాంటివే మేము చేసేవాళ్ళం అని చెప్పేసి. అవి ఉడికాయో లేదో కూడా నేను ఎలా చూస్తున్నానో చూడండి. చిన్న చీపురు పుల్ల అయితే గుచ్చేసి ఇలా మెత్తగా ఉడికే అయితే తెలుస్తుందండి. అంటే అది అందులో దిగింది అనుకోండి ఆ పుల్ల, అదే ఇప్పుడు బాగా మెత్తగా ఉడికినట్టే అని అర్థం అనమాట. ఇవిగోండి దుంపలు అయితే ఉడికిపోయాయి. మీకు కూడా వీలైనంత మట్టుకు ఇలాంటి మట్టి పాత్రలు అవి వాడండి. ఎందుకంటే మన పెద్దవాళ్ళందరూ ఇలాంటి పాత్రల్లో వాడే కదా ఆరోగ్యంగా ఉండేవారు. వాళ్ళు 70-80 సంవత్సరాలు అయితే ఏ బాధలు కూడా లేకుండా అయితే ఉండేవారండి. ఇప్పుడు మనకి 30-40లోనే అన్ని రకాల రోగాలు అయితే వచ్చేస్తున్నాయి. రోగం లేని మనిషి అంటూ ఎవరు కూడా లేరండి. ఇప్పుడు ఈ ఉరుకులు పరుగుల జీవితంలో అయితే ఈ ఎలక్ట్రికల్ వాడకం అయితే బాగా ఎక్కువైపోయిందండి. దానివల్లే ప్రతి మనిషికి కూడా ఏదో ఒక రోగంతో అయితే ఉంటున్నారు. వయసు నిమిత్తం ఏం లేదండి. ఇవిగోండి ఇవైతే ఉడికిపోయాయి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.